హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. పప్పు నానబెట్టే పని లేకుండా కేవలం 10 నిమిషాల్లో ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటుంది. మరి ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో చూసే ముందైతే తప్పకుండా లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లోకి కప్పు వరకు పొడి బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు శనగపిండి కూడా తీసుకోవాలి. అలాగే దీనిలోకి అరకప్పు వరకు పెరుగు కూడా తీసేసుకుందాం. ఆ తర్వాత కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. అంటే కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి వాటర్ అనేవి. సో చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. బ్యాటర్ అనేది మనం రెగ్యులర్గా దోశ వేస్తాం కదా, అలా ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా ఉండాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజ్ బంగాళదుంపని పైన పొట్టు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని వేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. చూడండి ఈ విధంగా. ఇది కూడా ఇదే బ్యాటర్లోకి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని దీనిలోకి కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకుందాం. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒకవేళ పిండి కనుక మనకి బాగా లూజ్ అయితే కనుక మరి కాస్త బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక రవ్వ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. రవ్వ యాడ్ చేస్తే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ఒకవేళ రవ్వ కూడా వద్దు అనుకుంటే అటుకులు అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అది అలా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని 2 చుక్కల వరకు ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా ప్యాన్ అనేది కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని 2 గరిటెల వరకు తీసుకొని దోశలాగా వేసేసుకుందాం. మీరు ఇక్కడ ఊతప్పం లాగైనా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ దోశలాగా చేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా వీలైనంత పలుచగా పరుచుకోవాలి దోశను. ఇలా వేసుకున్నాక అంచుల వెంబడి కాస్త ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి తిప్పేసుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాత దోశ తీసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చిటికలో దోశ అయితే రెడీ అయిపోతుందండి. పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు అయితే ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ దోశను మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు పిండి నానబెట్టకుండా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మిగతా కూడా చేసుకొని చట్నీతో తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching friends.